నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన శ్రీ అబ్బూరు వరప్రసాదరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత ఆరు సంవత్సరాలుగా లంక భూముల్లో తీగజాతి కూరగాయలను సాగు చేస్తూ అదనంగా ఆదాయాన్ని తీసుకుంటూ తోటరైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి అనుభవాల్ని Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. మేము లంక భూముల్లో వచ్చే తెలియకండి యాక్చువల్గా ఫస్ట్లో దోసలు కానివ్వండి, బీర్లు కానివ్వండి పెడతాం జరుగుతుందండి. దానివల్ల ఏంటంటే ఉపయోగం ఆ రెండు మూడు నెలల్లో భూమి అంతా ఖాళీగా ఉంటుందండి. ఈ దోస విత్తనాలు కానీ బీర్లు కానీ తెచ్చేసి ట్రాక్టర్ నాగల ద్వారా నాగలు తోలి ఆ నాగల్లో ఈ విత్తులు నాటడం జరుగుతుందండి. దోస విత్తనాలను చల్లేసి తోలేస్తామండి. అలాగే బీర విత్తనాలు వచ్చేసరికి సాలుకు సాలుకు మధ్యలో ఒక ఐదు అడుగుల వెడల్పుతోటి నాగల ద్వారా మనుషులు మాన్యువల్ ద్వారా విత్తనాలు నాటి దానికి మేము ఆ ఉండ వాటర్ని వదలటం జరుగుతుందండి. ఆ రెండు నెలల్లో కూడా వాటికి ఒక రెండు సార్లు మేము పెస్టిసైడ్స్ వాడతామండి. ఆ ఒకసారి ఫంగిసైడ్ వాడతాము. దోసలు వచ్చేసరికి మాకు అరవై రోజులకు దోసలు రావడం జరుగుతుందండి. బీర్లు వచ్చేసరికి మాకు నలభై ఐదు రోజులకి బీర్లు వస్తాయండి. వీటిని మాకు దగ్గరలో మార్కెటింగ్ కంచికచర్ల కానివ్వండి, లేకపోతే విజయవాడ కానివ్వండి, లేకపోతే వాళ్ళే వచ్చి వేసుకెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా మాది నలభై ఐదు రోజులకి, అరవై రోజులకి, డెబ్బై రోజు డెబ్బై రోజులకి దోసలు బీర్లు క్రాప్ అయిపోతాయండి. ఈ రకంగా చేయటం వలన ఏంటంటే మాకు దోసలు బీర్లు ఒకసారి రేటు మాకు మార్కెట్లో రేటు ఉండటం జరిగినప్పుడు ఆదాయం అనేది మాకు ఎక్కువగా రావడం జరుగుతుందండి. దోసలు కానివ్వండి, బీర ఖర్చు వచ్చేసరికి మాకు చాలా తక్కువ అండి. కూరగాయలకు వచ్చేసరికి పదివేల రూపాయల కంటే అవ్వదండి ఫస్ట్ దోసలు కానీ బీర్లకు కానీ. అదే ఆదాయం వచ్చేసరికి మాకు ఎకరానికి ముప్పై వేలు కూడా రావడం జరుగుతుంది ఉండ మార్కెట్ పొజిషన్ బట్టి. దాని మూలాన దోసలు బీర్లు అనేది మేము ఉండ దాంట్లో ఆరేడు ఎకరాలు పది ఎకరాలు కూడా వేయడం జరుగుతుంది. ఈ దోసల్లో వచ్చేసరికి యాక్చువల్గా ఈ లోకల్ సీడు ఎక్కువ తయారు చేస్తారండి. బీర్లు వచ్చేసరికి వాళ్ళు అంతా హైబ్రిడ్ బీర్లలో ఎక్కువగా సింజెంటా సీడు ఎక్కువ వాడటం జరుగుతుంది. ఆ సీడు మూలాన మాకు కొంచెం బీర్లు అనేది బాగా పొడవుగా వచ్చి ఇవాళ మార్కెట్లో ప్రస్తుతం ఆ కాయ ఎక్కువగా కొనటం జరుగుతుంది కాబట్టి దాన్ని ఎక్కువగా వాడటం జరుగుతుందండి. ఎకరానికి వచ్చేసరికి దోసలు వచ్చేసరికి మాకు రెండు వందల యాభై గ్రాములు లేకపోతే మూడు వందల గ్రాములు విత్తనాలు ఏదన్నా ఇసుకలో కానివ్వండి లేకపోతే నూకల్లో కానివ్వండి కలిపి చల్లేస్తామండి, సరిపోద్ది ఎకరానికి. అలాగే బీర్లు వచ్చేసరికి రెండు కేజీల విత్తనాలు సరిపోతాయండి. మనుషుల ద్వారా పాది పాదికి రెండు వేసి విత్తనాలు పెడతాము. అలాగా ఎకరానికి వచ్చేసరికి రెండు కేజీల విత్తనాలు సరిపోతాయండి. దోసలకు వచ్చేసండి యాక్చువల్గా ఒక రెండు బస్తాలు ఎరువు వాడతామండి. దోసలు పెట్టినాక మలిసినాక కాస్త ఏదైనా వర్షాధారం వర్షం పడ్డప్పుడు కానివ్వండి, లేదంటే నీటిపారుదల సౌకర్యం ఉన్నప్పుడు ఆ నీరు పెట్టేటప్పుడు వచ్చేసి పాదుల దగ్గర ఒక మనిషి లేడీస్ ద్వారా ఒక మనిషి ద్వారా ఒక కొంచెం కొంచెం మందేసి దాన్ని పాదుల దగ్గర వేయడం జరుగుతుందండి. రెండో తడ వచ్చేసరికి థర్టీ థర్టీ డేస్ తర్వాత కనుక ఏదైనా పూత మీద కానీ ఫ్లవరింగ్ ఉన్నప్పుడు, అదే పూత పిందె ఉన్నప్పుడు ఒక కట్టనే డిఏపి కానివ్వండి, లేకపోతే ఇరవై ఇరవై కానివ్వండి, లేకపోతే పది ఇరవై ఆరు కానివ్వండి, దాంట్లో యూరియా కలిపి చల్లడం జరుగుతుందండి. బీర్లకు వచ్చేసరికి మధ్యలోని దుక్కులోని ఫస్ట్లోనే వేసేస్తామండి. ఒక పాదుల దగ్గర కొంచెం వేస్తాము, అవి తీగ సాగినా కొంచెం వేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా రెండు బ్యాగులు కంపల్సరీగా ఎకరానికి వాడటం జరుగుతుందండి. మందులు వచ్చేసరికి రెండు తడవలు మందు కొడతామండి, ఒక తడవ మాత్రం తెగులు మందు కొడతాం జరుగుతుందండి. దోసలు వచ్చేసరికి మనకి అరవై రోజులకి కాయ మొదలవుద్దండి. ఒక ఐదు తడవలు కోయడం జరుగుతుందండి దోసలు. బీరలు వచ్చేసరికి మనకు నలభై ఐదు రోజుల నుంచే స్టార్ట్ అవుద్దండి బీరలు. ఈ బీరలు బీరలు ఏంటంటే యాక్చువల్గా ఏ రోజు వచ్చింది ఆ రోజు కోయాల్సి వస్తుంది, లేదంటే రెండు నాలుగు రోజులకి మూడు రోజులకి కాయలు ముదిరిపోతాయి కాబట్టి ఎక్కువగా ఆరేడు సార్లు కూడా బీరలను కోయాల్సి వస్తుంది. ప్రతి రెండు రోజులకి ప్రతి మూడు రోజులకి బీరలు కోయాల్సి వస్తుంది. ఆ విధంగా మేము మార్కెట్కి తీసుకెళ్ళి వేయడం జరుగుతుంది. దానివల్ల మనకు ఆదాయం కూడా రావడం జరుగుతుంది. ఈ పంటల్లో వచ్చే ఆదాయం యాక్చువల్గా చెప్పాలంటే రైతుకి ఎక్స్ట్రా వచ్చినట్టండి. ఎందుకంటే మనం వేసేది తర్వాత మేజ్ అనేది మెయిన్ క్రాప్ కాబట్టి ఈ ఫస్ట్లో తొలకర పంట ఏంటంటే రైతులకి ఆ రేటు కనుక ఆ టైంలో మనకు రేటు కనుక ఉంటే మనకు తర్వాత క్రాప్ పెట్టుబడి సహాయం కింద కూడా ఉపయోగపడతాయి. దానివల్ల రైతు కొంత ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని మనం రైతు వారికి సాగు చేయడం జరుగుతుంది. రైతులు కూడా ఈ విధంగా చేయటం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేయవలసిందిగా కోరుతున్నాను.
లంక భూముల్లో దోస మరియు బీర పంట సాగు గురించి, అలా సాగు చేయటం వల్ల అదనపు ఆదాయాన్ని తీసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.